హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఒక పురాతనమైన ఒక గాథ. అంటే ఒక శ్రీకృష్ణునికి గోపికలు ఒక విచిత్రమైన కోరికనైతే కోరడం జరుగుతుంది. అలా జరిగిన వాటిని శ్రీకృష్ణుడు ఎలా రిప్లై ఇచ్చారు అనే దాని గురించి ఈరోజు వీడియో. అంటే స్త్రీలకి నెలసరి ఎందుకు వస్తుంది అనేసి గోపికలు శ్రీకృష్ణుని అడగడం, అలా వచ్చిన స్త్రీల దగ్గర మనం వాళ్ళ దగ్గర ఉండాలా ఉండకూడదు, ఒకవేళ ఉంటే ఎటువంటి పూర్వజన్మలో మళ్ళీ మనకు ఎటువంటి పాపదోషణ ఉంటుంది అనేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇది చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారండి. నెలసరి ఎందుకు వస్తుందంటే రకరకాలుగా చెప్తున్నారు. కానీ ఇది భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన కొన్ని అంశాలైతే ఇందులో ఉన్నాయి. అవి నేను చూసి ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సీన్ బై సీన్ అయితే చెప్పడం జరుగుతుంది. సో వీడియోని చివరిదాకా చూడండి. ఇలా మీకు ఎవరు చెప్పరండి. మీరు యూట్యూబ్లో ఎక్కడైనా సెర్చ్ చేసుకోండి. ఈ రకమైన నిజంగా మీరు పురాణంలో కూడా తెలుసుకోండి. ఒకవేళ మీరు ఎవరికైనా పురాణం మీద కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుస్తుందండి. ఇది అసలైన స్త్రీలకి నెలసరి ఎందుకు వస్తుందనేది అసలైన పురాణ గాథ ఇది. ఓకేనా? సో మీకు ఈరోజు నేను క్లియర్ కట్గా చెప్తానండి. అంటే స్త్రీల దగ్గర మనం నెలసరి వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలి, ఒకవేళ ఎలా ప్రవర్తిస్తే పూర్వజన్మలో మనకు ఎటువంటి పాప దోషణ వస్తుంది, అదేవిధంగా ఆ స్త్రీలకు అసలు ఎలా వస్తుంది, వాళ్ళు చేసిన పాపాలేంటి అనేది ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఒకవేళ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే తర్వాత వీడియో మొత్తం అయిపోయిన తర్వాత షేర్ కూడా చేయండి, 10 మంది తెలుసుకుంటారు. ఓకేనా? సో మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ కొత్త వాళ్ళు ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోలు రాబోతున్నాయి. నెక్స్ట్ అయితే నేను అశ్వగంధ చూర్ణం గురించి మనకు ఎలా సీన్ బై సీన్ అనేది మీకు విజువల్ ద్వారా చూపించబోతున్నాను. అంటే నేను ఎప్పుడూ చెప్తా ఉంటానండి, కానీ మీకు ఎలా అలా చేయాలి అనేసి మీకు ఎప్పుడూ చెప్పలేదు. సో అవి సీన్ బై సీన్ అయితే మీకు అయితే వివరిస్తాను అనమాట, చెట్ల గురించి ఎలా వివరించాలి అనేసి. ఓకేనా? సో నన్ను సపోర్ట్ చేస్తారే అనుకుంటాను. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా అద్భుతమైన వీడియో, మంచిగా ఉంటుందండి. స్త్రీల గురించి తెలుసుకోవాలండి. ఓకేనా? అయితే ఇది ఎప్పటి నుంచో రకరకాలుగా ఉంది కాబట్టి పురాణంలో ఏముందంటేనండి, స్త్రీలకి నెలసరి ఎందుకు వస్తుంది అనేసి గోపికలు కృష్ణుడిని అడగడం. అలా అడిగినప్పుడు శ్రీకృష్ణుడు మీకు ఈ నెలసరి ఎందుకు వస్తుందో వివరంగా చెప్తాను అనేసి శ్రీకృష్ణుడు వాళ్ళ గురించి వివరంగా చెప్పడం జరిగింది గోపికలు అలా అడిగినప్పుడు. అయితే శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారంటేనండి, స్త్రీలకి నెలసరి ఎందుకు వస్తుందంటేనండి, ఇది ఒక కథ.
ఓకేనా? ఈ కథని ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి, మీరు కూడా ప్రతి ఒక్కరికి చెప్పాలండి. ఓకేనా? ఇది ఒకానొక సందర్భంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఆ బ్రాహ్మణుడు అహంకారపూరితమైన బ్రాహ్మణుడు. అంటే కొంతమంది మన ఊళ్ళలో చూస్తూ ఉంటామండి, ప్రతి ఒక్కరు నాకే తెలుసు, నాకే అది ఉండాలనేసి ఒక అహంకారమైన, ఏది నేను చేసినా కరెక్ట్ అనేసి ఒక అహంకారపూరితమైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడంట. ఆ బ్రాహ్మణుడు బ్రాహ్మణ హత్య అనేది చేయడం జరిగిందంట. ఆ బ్రాహ్మణ హత్య చేయడం ద్వారా ఆ భూమికి మలినం అనేది అంటిపోయిందంట. మన భూదేవికి మలినం అనేది అంటిందంట ఈ బ్రాహ్మణ హత్య జరగంగానే. అలా భూదేవికి మలినం అంటంగానే భూదేవి చాలా కుంగిపోతుందంట. నాకు ఈ బ్రాహ్మణ హత్య నా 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 మీద జరిగింది, దీన్ని ఎలా నేను ఈ భారాన్ని నేను మోయలేకపోతున్నాను ఎలా అనేసి బాగా కృంగిపోతుందంట భూదేవి. అలా కృంగిపోయినప్పుడు ఆ భూదేవి దేవతల్ని ఆరాధిస్తుంది. ఇక్కడ బ్రాహ్మణ హత్య జరిగింది, నాకు ఈ మలినం అంటింది, మరి ఈ మలినంతోని బరువు నేను మోయలేకపోతున్నాను, దీన్ని ఎలా అనేసి దేవతలందరినీ ఒక ఏదైతే ఇన్నపం కోరడం జరిగిందంట. అలా ఇన్నపం కోరిన తర్వాత సదా దేవతలందరూ కలిసి దీన్ని మలినాన్ని మనం ఎలా క్లియర్ చేయాలనేసి దేవతలందరూ ఒక మీటింగ్ ద్వారా, మనం ఇప్పుడు ఎలా చేసుకుంటామో, ఇప్పుడు మనం మీటింగ్ అంటే ఒక పంచాయతీ జరిగినప్పుడు ఒక న్యాయ నిర్ణేతలుగా ఎలా అయితే ఉంటారో అలా ఉండి ఆ తప్పొప్పు ఎవరికైతే చెప్తారో సో అలా అయితే దేవతలందరూ కూడి ఏదైతే ఈ మలినాన్ని మనం ఎలా చేయాలి అనేసి రకరకాలుగా చర్చించుకుంటున్నారంట. అలా రకరకాలుగా చర్చించుకున్న తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఈ పాపాన్ని ఒక్కరిపైనే భారం ఉంచడం కరెక్ట్ కాదు. ఈ పాపాన్ని ఒక 4 భాగాలుగా విభజిస్తే కానీ ఎవరు ఈ పాపాన్ని మోయలేరు అనేసి దేవతలందరూ నిర్ణయించుకున్నారు. మరి ఆ 4 భాగాలు ఎవరికెవరికి వెళ్తుంది అనేసి ఇక అక్కడ చర్చించుకున్న తర్వాత మనకు దేవతలందరూ చేర్చుకొని ఈ నలుగురికి ఈ 4 భాగాలు ఈ బ్రాహ్మణ హత్య పాపం వెళ్తే కానీ భూదేవికి బరువు అనేది తగ్గిపోద్ది, ఆ మలినం అనేది లేకుండా అయిపోతుంది అనేసి దేవతలుగా నిర్ణయం అయితే నిర్ణయించారన్నమాట కుందేలు. అలా నిర్ణయించిన తర్వాత ఆ నలుగురు ఎవరెవరంటేనండి, ఫస్ట్ వచ్చేసి చెట్లకు నలుగురు ఈ ఈ ఈ పాపాన్ని 4 భాగాలుగా విభజించారంట. ఆ 4 భాగాల్లో నలుగురికి ఈ పాపాలు అనేది వర్తిస్తుంది. అంటే ఈ బ్రాహ్మణ హత్య జరిగిన తర్వాత ఈ నలుగురికి ఈ పాపం అనేది వెళ్ళిపోతే ఈ భూదేవికి భారం అనేది తగ్గిపోద్ది, మలినం అనేది లేదు అనేసి దేవతలందరూ కలిసి ఈ నిర్ణయించుకున్నారు. ఆ నలుగురిలో ఫస్ట్ భాగం వచ్చేసి చెట్లకు వచ్చినాయి. భూమి మీద ఏ చెట్లు అయితే మొలుస్తుందో ఆ చెట్టుకి ఈ మలినం అనేది అంటుతుంది.
ఓకేనా? ఒక భాగం చెట్లకు పోతుందన్నమాట. ఈ పాపంలో నాలుగు భాగాల్లో ఒక భాగం చెట్టుకు వస్తుంది. ఇక రెండో భాగం వచ్చేసి నీళ్ళలో చెరువులలో తిరిగే చేపకు ఒక భాగం వేశారంట. ఇక మూడోది వచ్చేసి శిలాదూలం. అంటే మన అప్పుడు ఇప్పుడైతే మనకు స్లాప్లు రేకులు ఉన్నాయి, కానీ అప్పట్లో శిలాదూలానికి ఒక ప్రత్యక్షమైన ఉండేది. అంటే పూరి గుడిసె పూరి గుడిసెలు కట్టినప్పుడు ఆ గుడిసెలలో కమ్మలు కప్పడానికి ఒక శిలా దూలానికి ఒక ప్రత్యేకమైన పూజలు అనేది చేసేవారు అప్పట్లో. ఇప్పుడు ఎవరికి తెలియదండి. అంటే అప్పట్లో అప్పటి ఏదైతే ఉందో అందరూ మర్చిపోతున్నారనేసి నేను కొన్ని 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 చెప్పబోతున్నాను. అయితే ఆ శిలాదూలానికి కూడా ఈ మలినం అనేది అంటుతుంది. అలా అంటిన దూలాన్ని ఎవరైతే ఫస్ట్ ఇల్లు కడతారో అప్పట్లో మా తాతలు ముత్తాతల హయాంలో నేను చూశానండి, కొన్ని దూలం నిలబెట్టేటప్పుడు కొన్ని పూజలు అయితే చేస్తారండి. కొన్ని పూజలు చేసి ఆ దూలాన్ని నిలబెడతారండి. సో ఈ దూలానికి కూడా ఒక భాగం అనేది ఈ పాపంలో ఒక భాగం పోతుందనేసి చెప్పడం జరిగింది దేవుళ్ళు. ఇక మనకు లాస్ట్ భాగం వచ్చేసి స్త్రీలకి కూడా ఈ భాగం అనేది ఈ పాపంలో ఒక భాగం అనేది చేరుతుంది అనేసి దేవతలు నిర్ణయించారు. నలుగురికి నాలుగు భాగాలుగా విభజించిన తర్వాత భూదేవికి కొంచెం భారం అనేది తగ్గిపోయింది, మలినం అనేది లేకుండా అయిపోతుందనేసి దేవతలు నిర్ణయించి వెళ్ళిపోయారు. అలా నిర్ణయించి వెళ్ళిపోయిన తర్వాత ఈ లాస్ట్కి వచ్చేసి స్త్రీలకి ఒక భాగం చేరుతుంది కదా. స్త్రీలకి ఒక భాగం చేరిన తర్వాత మాకు ఈ భారాన్ని మేము ఎలా కడిగించు అంటే మేము పవిత్రంగా మేము ఎలా ఉండాలి అనేసి మళ్ళీ దేవతల్ని అడగడం జరిగింది స్త్రీలు. అలా దేవతల్ని అడిగిన తర్వాత దేవతలు మీకు నలసరి రూపంలో ప్రతి ఒక్కరికి ఈ పాపం అనేది వెళ్ళిపోతుంది అనేసి వరం ఇవ్వడం జరిగింది దేవతలు. స్త్రీలకి నెలసరి అందుకనే వస్తుంది. అంటే ఒక అహంకారభూతమైన బ్రాహ్మణుడు బ్రాహ్మణ హత్య చేస్తే ఈ బ్రాహ్మణ హత్య భూదేవికి అంటుకుంటే ఆ బరువు మోయలేక భూదేవి దేవతలన్నీ కోరినప్పుడు దేవతలందరూ కలిసి ఈ పాపాన్ని ఒక్కరికి అంటగట్టడం మంచిది కాదు, ఒక్కరు ఈ భారాన్ని మోయలేరు అనేసి ఈ నాలుగు భాగాలుగా విభజిస్తే ఈ పాపం నలుగురు మోస్తారనేసి నాలుగు భాగాలు విభజించిన తర్వాత ఒకటి చెట్లకి, రెండోది చేపలకి, మూడోది శిలాదూలానికి, నాలుగోది వచ్చేసి స్త్రీలకి. ఈ నలుగురికి పాపాలు పంచిన తర్వాత ఇందులో నాలుగో వ్యక్తి స్త్రీ, మరి మా పాపం ఎలా పోతుంది అనేసి దేవతలకు కోరడం జరిగింది. అలా కోరినప్పుడు మీకు ప్రతి నెలలో లాస్ట్లోకి వచ్చేసి మీకు నెలసరి రూపంలో ఆ పాపం అనేది వెళ్ళిపోతే, ఆ వెళ్ళిపోయిన తర్వాత మీరు పవిత్రాలుగా మారుతారు. అంటే శుద్ధి చేసిన వాళ్ళ లెక్క పవిత్రాలుగా మారుతారు అనేసి దేవతలు వరం ఇచ్చారు. అలా వరం ఇచ్చిన తర్వాతనే ఈ నెలసరి అనేది స్త్రీలలో స్టార్ట్ అవ్వడం జరిగిందంట. ఇది అసలు పురాణ గాథ, ఇది అసలైన చరిత్ర. దీన్ని కొంతమంది ఏం చెప్తున్నారంటే, శివుడికి కూతుర్లు ఉన్నారు. ఆ కూతురి తన బాధ చెప్పడానికి శివుని దగ్గరికి వచ్చినప్పుడు ఆ మొర పెట్టుకోలేక శివుడు తనకు ఏదైతే తను చెప్పే బాధలు వినలేకుంటే కోపంతో శివుడికి ఆ జుట్టు బట్టి కింద కొట్టడం, ఆ తర్వాత శివుడు వాళ్ళకి శాపం ఇవ్వడం, మీకు అంత బలం అనేసి ఎందుకు అనేసి ఇవ్వడం అనేసి కొంతమంది చెప్తా ఉన్నారు. అది కూడా కాదు, అది కూడా ఉండొచ్చు. స్త్రీలలో మనకంటే ఎక్కువ స్త్రీలలో బలం ఉండేది. ఆ బలాన్ని కూడా తగ్గియడానికి ఈ రకంగా అయితే ఉండడం జరిగిందని శ్రీకృష్ణుడు గోపికలతో వివరంగా చెప్పడం జరిగింది. ఇది అసలైన నెలసరి ఎందుకు వస్తుందో స్త్రీలలో, ఇది అసలైన ముఖ్యమైన పురాణ చరిత్ర అండి ఇది. మరి మనం ఏదైతే పురాణ చరిత్ర చదువుకున్నాం, ఇప్పుడు మనకు నెలసరి వచ్చిన స్త్రీల దగ్గర మనం వెళ్ళొచ్చా అనేసి తెలుసుకోవాలి. ఒకవేళ వెళితే మన పూర్వజన్మలో ఎటువంటి బాధలు వస్తాయి అనేసి పురాణంలో ఉన్నది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఎవరైతే అలా పాపాలని కడుగుతున్న స్త్రీలని ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళని ఎక్కడ వెళ్ళనీయకుండా చాలా ఒక 5-6 రోజులు మంచి, అంటే మనం ఏదైతే కొన్ని ఒక ఆ పాపాన్ని కడిగేటప్పుడు ఎటువంటి ఫలితాన్ని పొందుతారో అటువంటి ఫలితాన్ని మళ్ళీ పొందుతున్నారు కాబట్టి అటువంటి వారిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, మంచి చెడ్డలు చూసుకోవాలి. ఇది పురాణం చెప్తుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటేనండి, ఇలాంటి సమయంలో కూడా కొన్ని దురాలోచనలు రావడం చేస్తున్నారు. అలా దుర ఆలోచనలు వచ్చిన వారు ఒకవేళ ఆలోచన ద్వారా ఏమన్నా అయితే భవిష్యత్తులో మీకు ఆ పాపం స్త్రీలకు ఏదైతే ఈ పాపకర్మకు అంటుతుందో మరో జన్మలో ఎవరైతే వాళ్ళు చేస్తారో స్త్రీలుగా అయితే పుడతారనేసి పురాణం చెప్తుంది. ఎవరైతే ఆ రోజులు బయట ఉన్న స్త్రీల దగ్గర ఎవరైతే వెళ్తారో వాళ్ళు నెక్స్ట్ జన్మలో స్త్రీలుగా అయి పుడతారు అనేసి మన పురాణంలో ఉంది. అందుకనే ఎవరైనా సరేనండి, స్త్రీలకు ఎవరైతే ఆ రోజులు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనేసి పురాణం చెప్తుంది. అంటే వాళ్ళు పాపాలని కడిగి శుద్ధి వారే అవుతున్నారనేసి, పవిత్రాలుగా అవుతున్నారనేసి శాస్త్రం చెప్తుంది. కొంతమంది ఈ శాస్త్రం కూడా, ఈ శాస్త్రంలో ఏముందంటేనండి, ఇంకొకటి, ఎవరైతే ఇలా నెలసరి రూపంలో ఆ రోజుల తర్వాత వాళ్ళు శుద్ధై మళ్ళీ బయటకు వచ్చినప్పుడు వాళ్ళు పవిత్రాలుగా, అంటే ఎవరైనా స్త్రీ, ఇప్పుడు మనం ఎవరైతే మనం వితంతువులు ఉంటారో వాళ్ళకి కొంచెం ముఖం చూడరాదు ఇవన్నీ చెప్తున్నారు. కానీ వితంతువులైనా ఎవరైనా సరేనండి, నెల 6 రోజుల తర్వాత వాళ్ళు శుభ్రంగా అయి వచ్చిన తర్వాత చాలా పవిత్రాలుగా పురాణంలో చూడాలి స్త్రీలను అనేసి పురాణంలో రాసి ఉంది. ఇది అసలు పురాణమైనా కాదా? ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా సరే మన అహంకారం ఏదైతే బ్రాహ్మణుడు అహంకారపూరితమైన బ్రాహ్మణ హత్య ఏదైతే చేసి ఈ పాపాల్ని అందరికీ మూటగట్టారో, సో మీరు కూడా ఒక అహంకారపూరితమైన స్వార్థంతో సో వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూడండి, వాళ్ళను గౌరవించండి. కొంతమంది అయితే ఇలా వస్తుందని చెప్పినా సరే ఇష్టం వచ్చినట్టు పనికి పంపించడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, కొంతమంది కొడతారు కూడా అండి. సో ఇవి మంచిది కాదు. ఆ సమయంలో మనం స్త్రీలని బాధ పెడితే మనకే నెక్స్ట్ జన్మలో అలాంటి బాధలు అనేది మనకు వస్తాయి అనేసి పురాణంలో స్పష్టంగా రాసి ఉంది. ఓకేనా? మరి స్త్రీలకైతే నెల రూపం, నెల అంటే ఇలా లాస్ట్లో ఇలా పవిత్రాలుగా అవుతారు. మరి చేప, దూలం, అదేవిధంగా చెట్లు, వీటి పాపాలు మనకు ఎలా పోతాయి అనేసి పురాణాలు ఏం చెప్తున్నాయి అనేసి చెట్ల గురించి నేను చెప్తున్నాను కాబట్టి మీకు చెట్ల గురించి నెక్స్ట్ వీడియోలో దాని గురించి వివరిస్తాను. నెక్స్ట్ వీడియో కాకపోతే ఇంకొక వీడియోలో అయినా ఖచ్చితంగా చెప్తానండి. సో ఇదండి, స్త్రీలకి ఇలా దేవతలో వరం ఇచ్చారు. అలా వరం ఇవ్వడం ద్వారా ఇలా జరుగుతుంది. ఓకేనా? ఇది మన శ్రీకృష్ణుడి గోపికలతో చర్చించిన ఒక అద్భుతమైన సారాంశం ఇది, మీరు చూస్తూనే ఉన్నారు. ఓకేనా? ఇదండి అసలైన పురాణ గాథ చరిత్ర. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ ఈ పురాణ గాథ చరిత్ర మీకు నచ్చినట్లయితే 10 మందికి షేర్ చేయండి, ఇంకా 10 మంది తెలుసుకుంటారు. ఇప్పటిదాకా లైక్ చేయని వారు లైక్ చేయండి, మీకు చాలా మంచిగా అనిపిస్తే. అదేవిధంగా నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. కొత్త వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని నల్లగా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. అందరికీ బాయ్.